నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఈరోజు ఒక యశోదమ్మ గురించి చెప్పుకుందాం. ఆ యశోదమ్మకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ ఇద్దరు కొడుకులు రామయ్య, రంగయ్య. ఆ ఇద్దరు పిల్లలు కాస్త చిన్నపిల్లలుగా ఉండంగానే వాళ్ళ నాన్న చనిపోతాడు. నాన్న చనిపోతే ఆ తల్లి ఆ మొక్కలు, పెరట్లో మొక్కలు అవి వేసుకొని, ఆ కూరపాదులు అట్లాంటివన్నీ వేసుకొని ఆ కూరగాయలు అవన్నీ అమ్ముకుంటూ ఆ పిల్లల్ని పెంచుకుంటూ వస్తుంది. ఆ పిల్లలు పెరిగి కొంచెం ఊహ తెలిసేటప్పటికి వాళ్ళు అమ్మని అడిగే సమయానికి, అమ్మ మమ్మల్ని ఎందుకు స్కూల్కి పంపించలేదు, ఇంట్లోనే పెట్టుకుంటున్నావు అని అంటే, వద్దు నాన్న స్కూల్కి వెళ్తే మీరు చనిపోతారు అని ఆమె భయపడేది. ఈ పిల్లలకు కూడా అట్లాగే చెప్పింది. స్కూల్కి పోనీకుండా చేసి వాళ్ళు కాస్త పెద్దోళ్ళు అయ్యాక వాళ్ళిద్దరిని కొంచెం కూలీనాలి పనులకు పంపించేది. వీళ్ళిద్దరు కూలి పనులకు పోయేసి ఏదో కాస్త డబ్బులు తెస్తే ఆ డబ్బులు అమ్మకిస్తే అమ్మ అవి ఇంట్లో ఖర్చు పెట్టుకోగా, ఇక ఈ చెట్లల్లో అంటే కాయలు, దుంపలు ఇవన్నీ పండించుకుంటుందిగా, అవి అమ్మడం కూడాను తగ్గించేసుకొని, అంటే పిల్లలు ప పనికి పోతున్నారు కదా, వాళ్ళు తెస్తున్నారు కూలి, ఆ డబ్బులతోటి ఇంట్లో జరుపుకుంటూ మిగతా డబ్బుల్ని దాచుకోకుండా ఇక పూజలని దేవుళ్ళని అట్లా చేస్తూ ఉండేది ఇంట్లో. అమ్మ ఇట్లా అనవసరంగా ఏం దాచకుండా ఖర్చు పెట్టేస్తుందని పిల్లలకు అనిపిస్తుంది. వయసు వచ్చింది కదా వాళ్ళకి, ఎందుకు ఇట్లాగా పూజలని అదని ఇదని ఇంట్లో వ్రతాలని ఇవన్నీ చేస్తూ ఉంది అని అనుకునేవాళ్ళు. తర్వాత కొన్నాళ్ళకి అమ్మ ఎందుకు ఇట్లాగా పూజలు బయటికి అనవసరంగా ఖర్చు పెట్టేస్తా ఉన్నావు డబ్బులు, కాస్తన్నా దాచుకోకుండా అని వాళ్ళు అడుగుతారు. మీకేం తెలియదు గమ్ముగుండండి అని అంట. అప్పుడు వీళ్ళు కాస్త పనికి పోతా వస్తున్నారు కదా, కాస్త మాట్లాడడానికి కూడా వాళ్ళకి ఒక్కరంత ధైర్యం వచ్చి అప్పుడు అడిగారు, మమ్మల్ని ఏమో చదువు చదివకుండా చేసేసావు, ఇట్లా పనికి పంపించేస్తున్నావు, మేము కూలీ నాలి చేసుకొని బ్రతుకుతున్నాము, ఎందుకు మమ్మల్ని చదువులో పంపించలేదు స్కూల్కి అని అంటే, అప్పుడు ఆమె చెప్పద్ది, మీకన్నా ముందు ఒక బిడ్డున్నాడు నాకు, వాడిని స్కూల్కి పంపించాను, అందువల్లే వాడు చనిపోయాడు, అందుకనే నేను అప్పటి నుంచి స్కూల్కి పంపించను, పంపించలేదు మిమ్మల్ని, మీరు కూడా చనిపోతారని అని చెప్పింది. వాళ్ళకు ఒక వయసు వచ్చింది, పెళ్లి వయసు. పెళ్లి వయసు వచ్చిన తర్వాత వాళ్ళ చుట్టాల వాళ్ళలోనే చూసి ఇద్దరు అమ్మాయిల్ని వాళ్ళిద్దరికి ఇచ్చి పెళ్లి చేసింది. ఇద్దరు కోడళ్ళు వచ్చారు. ఇక ఇద్దరు కోడళ్ళు ఈ మగాళ్ళు ఇద్దరు కలుసుకొని ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ అట్లా ఉండే సమయంలో ఇంకా ఎక్కువైపోయింది ఆమెకి మూఢనమ్మకాలు. ఇక అదే కాకుండా ఇంటికి స్వామీజీలను పిలవడము, వాళ్ళ చేత పూజలు చేయించడము, ఇంట్లో పూజలు చేయించడము, ఇట్లాగా మీలో ఎవరికి కొంతమందికైనా తెలిసి ఉండొచ్చు, కొంతమందికి మూఢనమ్మకాల మీద నమ్మకం ఎక్కువ ఉంటుంది. ప్రశ్నలని, జ్యోతిష్యాలని, వాళ్ళని వీళ్ళని ఎవరు చెప్తే వాళ్ళ దగ్గరికల్లా వెళ్ళిపోతారు. కొంతమందికి అదొక పిచ్చి.
ఆమె కూడాను ఆ పిచ్చితోటి స్వామీజీలని వీళ్ళని పిలిపించి వాళ్ళ దగ్గర చెప్పించుకోవడం, మాటలు చెప్పించుకోవడం అట్లా చేస్తూ ఉండేసరికి ఈ కోడళ్ళు కూడాను పెద్ద కోడళ్ళు అడిగింది, ఎందుకు అత్తయ్య వచ్చిన డబ్బులంతాను ఇట్లాగ మీరు అనవసరంగా వీటికి స్వామీజీలకి పూజలకి వీటికి ఖర్చు పెట్టేస్తున్నారు దాచుకోకుండా అంటే, ఇక ఆమె ఓ అని వాళ్ళ భర్తలు పని నుంచి వచ్చే లోపల వీళ్ళతోటి గొడవలు వేసేసుకొని ఆ కొడుకులు వచ్చిన తర్వాత కొడుకులకు చెప్పి నానా రభస చేసేస్తుంది. ఇంక ఇంట్లో గోల గోల అయిపోయి ఇల్లంతా రచ్చ అయిపోయేసరికి అమ్మ విషయం తెలుసు కదా కొడుకులకి, అందుకని వాళ్ళు ఆ కొడుకులు ఏమీ అనలేకపోతారు. ఇటు అమ్మని ఇటు భార్యని ఎవరిని ఏమి అనలేకపోతే ఈమె రచ్చ చేసి లాస్ట్కి పటాల దగ్గరికి తీసుకుపోయి దేవుడి పటాల దగ్గరికి మేము తప్పు అయిపోయిందని చెంపలు వేసుకో వేసుకోనని చెప్పని ఆ కోడల దగ్గర గొడవ పెట్టుకొని ఆ కోడలు ఇంకా తప్పదు కదా అనని చెంపలు వేసుకొని నాకు తప్పు అయిపోయిందని చెప్పి వచ్చేసింది. అట్లా కొన్నాళ్ళు జరుగుతూ ఉండగా ఇద్దరికి ఒకేసారి గర్భం వచ్చింది, అంటే ప్రెగ్నెన్సీ వచ్చింది ఆ కోడళ్ళు ఇద్దరికి. ఆ టైం అయింది, ఇద్దరు బంగారం లాంటి బిడ్డలు పుట్టారు ఇద్దరికి. మనవల్ని చూసుకుంటూ ఆమె సంతోషంగా జరిగిపోతూ ఉంది. ఇట్లా ఉండే సమయంలో పిల్లల్ని స్కూల్కి పంపించే వయసు వచ్చింది. స్కూల్కి పంపించే వయసు వచ్చేసరికి అప్పుడు ఈ అమ్మాయి వీళ్ళని స్కూల్లో చేర్చాలని అడిగింది కోడలు, పెద్ద కోడలు. అంటే ఇక ఇంత ఎత్తున లేచి ఆమె నానా రచ్చ చేసేసింది. మన ఇంటా లేదు, వంట లేదు, స్కూల్ లేదు, నా స్కూల్కి పంపించే మాటే లేదు, వాళ్ళకి చదువు లేకపోయినా పర్వాలేదు ఇంట్లోనే ఉంటారు అన్ని రచ్చ చేస్తుంది. రచ్చ చేస్తే ఈసారి పెద్ద కోడలు ఒప్పుకోదు. ఒప్పుకోకుండా మీరేమో మీ పిల్లలకు కూడా మీ కొడుకులకి చదువు లేకుండా చేసేసారు, ఈరోజు వాళ్ళు కాయ కష్టం చేసుకొని బతకాల్సి వస్తుంది, ఇట్లాగే ఇప్పుడు మీ మనవాళ్ళని కూడా చేసేస్తావా మీరు అని చెప్పని ఆ అమ్మాయి గొడవ పెట్టుకుంటుంది. గొడవ పెట్టుకుని నేను స్కూల్కి పంపించాల్సిందే పిల్లోడిని అని చెప్పద్ది. అంటే ఆమె ఒప్పుకోదు. భర్త వచ్చిన తర్వాత ఈ అమ్మాయి గొడవ పెట్టుకొని వాళ్ళ అత్తతోటి, నేనైతే పిల్లోడిని స్కూల్లో చేర్చాల్సిందే, దానికి ఇష్టమైతే సరే, లేకపోతే నేను నా పుట్టింటికి వెళ్ళిపోతా నా కొడుకుని తీసుకొని అని చెప్పద్ది. చెప్పేసరికి ఇక ఆ ఆ అమ్మాయి భర్త ఒప్పుకుంటాడు. ఒప్పుకొని అమ్మని నచ్చజెప్పి, అమ్మ లేదు మాకు చదువు లేకుండా పోయింది, ఇప్పుడు వీడికి కూడా చదువు లేకపోతే మాలాగే వాడు కష్టపడాలి, నేను స్కూల్లో చదివిస్తాను, ఎందుకు ఈ గొడవలు, మేము వేరే పోతాము అని చెప్పని పెద్ద కొడుకు పెద్ద కోడలు వేరే వెళ్ళిపోతారు. వేరే వెళ్ళిపోయి ఒక ఇంట్లో ఉండి ఆ ఇంట్లో ఆ స్థలంలో చుట్టుపక్కల కాస్త ఖాళీ స్థలం పెట్టుకొని అందులో ఈ కోడలు మొక్కలు అవి పెంచుకుంటూ కాయగూరలు అవి పండించుకుంటూ టెంకాయ చెట్లు ఒక రెండు మూడు వేసుకుంది. ఆ టెంకాయ చెట్లు కూడాను కొంచెం తొందరగా వచ్చేటట్టుగా వాటిని చేసుకుంటూ ఇంట్లో అమ్మాయి పని చేసుకుంటూ బిడ్డను చూసుకుంటూ స్కూల్కి పంపించుకుంటా అట్లా ఉంది. ఆ అమ్మాయి పొదుపు చేయడం అట్లా ఉంది కదా సంసారానికి యోగ్యకరంగా. అందుకని వీళ్ళు పది రూపాయలు దాచుకోవడము, ఆ పిల్లాడు స్కూల్కి పోవడం, వాడు బాగా చదువుకోవడం, ఇక వీళ్ళ ఇంట్లో వచ్చిన కూరగాయలు అయ్యి ఇంట్లోకి సరిపోగా మిగతాయి అమ్ముకోవడం, ఇట్లా ఒకటికొకటికి పెంచుకుంటూ కాస్త కాపురం ఒద్దిగ్గా చేసుకుంటూ అమ్మాయి ఒక స్థానాన్ని ఏర్పరచుకొని కొంచెం వాళ్ళు ఒక స్థితికి వచ్చారనమాట, మంచి స్థితికి. ఈ పిల్లోడికి కూడా స్కూల్ మంచి చదువుకొచ్చి పెద్ద చదువులకు వచ్చేసాడు. ఇక ఇక్కడ చూస్తే చిన్నవాడి పరిస్థితి అధ్వానం అయిపోయింది. అమ్మ చేసే పనులకి అమ్మ ముసలిది అయిపోయింది. రెండవ అబ్బాయి కొడుకు చదువు లేకుండా జులాయి అయిపోయాడు. జులాయి అయిపోయి ఇంక వాడు చెప్పిన మాట వినకుండా, తల్లిదండ్రుల మాట వినకుండా ఇట్లా అయిపోయాడు. చదువు లేదుగా, చదువుతో పాటు ఇంకా వాడికి విద్యాబుద్ధులు లేనప్పుడు ఏమొస్తాయి, అట్లాగా వీడిట్ అయిపోయాడు. ఇక ఆలోచించాడు చిన్న కొడుకు. ఆలోచించి ఇట్లా అవ్వడానికి కారణం ఏంటి, నేను ధైర్యం లేకే కదా, అమ్మని గట్టిగా అడగలేకే కదా, నేను అన్నలాగా నేను ఫాలో అయ్యి ఉంటే అంటే ఆ రోజు అన్నొచ్చి వాళ్ళ అమ్మతో మాట్లాడేటప్పుడు వాళ్ళ అమ్మ వా తిట్టింది, నువ్వు భార్య చెంగు పట్టుకొని వెళ్ళావు, నువ్వు భార్య చెప్పినట్టే వింటున్నావు, వాడిని స్కూల్లో చేర్చావు, పెరట్లో కూరగాయలు వేసుకొని పెంచుకుంటున్నారు, అట్లా ఇట్లా అని గొడవ చేసేసరికి ఆ పెద్ద కొడుకు అడగతాడు, అమ్మ మాకు అప్పుడంటే చిన్నపిల్లలం మేము, మాకేం తెలుసు, నువ్వు చెప్పినయే మేము అన్నీ నమ్మాము, ఆ రోజు అన్న కూడా నువ్వు ఎందుకు చనిపోయాడు, అన్నకి జ్వరం వచ్చి చనిపోయాడని ఊళ్ళో అందరు చెప్పారు, నాన్న తాగుబోతంట కదా, మాకేమో చిన్నపిల్లలు మాకేం తెలుసు, ఆయన తాగి తాగి చనిపోయాడని అందరు చెప్పారు, నువ్వేమంటే మూఢనమ్మకాలతోటి పూజలు అవి ఇవి అని అన్నీ చేపిస్తున్నావు అని అంటే ఆ భార్య నీకు అన్ని మాటలు నేర్పించి పంపించిందా, నా మీదకి గొడవకి అట్లా ఇట్లా అని గొడవ పెట్టుకుంటుంది. పెట్టుకునేసరికి ఈ అబ్బాయి గమ్ముగా వచ్చేస్తాడు. అప్పుడు ఆ తమ్ముడు మరదలు ఏం మాట్లాడరు అనమాట. ఆ అబ్బాయి పక్కన కామ్గా ఉంటారు. ఆ అబ్బాయి కాస్త బాధేస్తుంది, తమ్ముడు కూడా ఏం మాట్లాడలేదే నా నా గురించి నా పక్కన అనుకొని వచ్చేస్తాడు. వచ్చేసింది కొంతకాలానికి ఇట్లాగా వీళ్ళు కొంచెం బాగా స్థిరపడిన తర్వాత ఈ తమ్ముడు పరిస్థితి అధోగతి అయిపోద్ది. అప్పుడు ఈ తమ్ముడు అనుకుంటాడు, అయ్యో అన్నబాటలో మనం నడవలేకపోయామే, ఈరోజు కొడుకు చూస్తే జులాయి అయిపోయాడు, చేతిలో డబ్బులు లేవు, పనికి పోతేనే ఇల్లు గడిచేటట్టుంది అన్న బాధతోటి ఆ అబ్బాయి వాళ్ళ అమ్మతో చెప్తాడు, అమ్మ నా పరిస్థితి ఇట్లా అయిపోయింది, నువ్వు చెప్పిన మాట విని నీ మాటలే అనుసరించాను, ఈరోజు వాడు చూస్తే ఎటు కాకుండా పోయాడు కొడుకు, నాకేమంటే పది పైసలు కూడా చేతిలో లేవు, పనికి పోతేనే ఇల్లు గడిచేటట్టుగా ఉంది, ఈ ఇట్లాంటి పరిస్థితి నీ వల్లే వచ్చింది, నువ్వు నమ్మిన మూఢనమ్మకం వల్లే వచ్చింది, ఆ రోజే అన్నదారులు నేను నడుచుంటే నేను బాగుండేది కదా అని బాధపడతాడు. బాధపడేసరికి ఆమెకి అప్పటికి కానీ అంతా అయిపోయింది కదా, వయసు అంతా అయిపోయిందిగా, ఈరోజు ఆమె ఏం పెట్టగలదు కొడుక్కి, ఏం చేయలేదు కదా.
అప్పుడు సరే నీ ఇష్టం ఇంకా ఎట్లా చేసుకోనంటే అప్పుడు అన్న దగ్గరికి పోయి అన్నతో చెప్పుకొని, నన్ను క్షమించన్న, నేను అమ్మ మాటే నమ్మి విన్నాను, ఆ రోజు కూడా నువ్వు ఇంటికి వచ్చి మాట్లాడుతుంటే నేను మాట్లాడలేకపోయాను, నన్ను క్షమించు అని అంటే ఆ అన్న వదిన వాళ్ళని దగ్గరకు తీసుకొని అందరు కలిసి ఒకే దగ్గర ఉంటూ వాళ్ళకి కాస్త డబ్బు సాయం చేసి ఒక బిజినెస్ పెట్టించి వాళ్ళని ఒక మంచి దారిలో పెట్టి, ఈ అబ్బాయికి చదువు ఏం లేదు కదా, ఏదో ఒక వ్యాపారం పెట్టించి ఆ అబ్బాయి దగ్గర కాస్త ఈ తోడబుట్టినోడు ఉన్నాడు కదా వాళ్ళ పెదనాన్న కొడుకు, ఆ అబ్బాయి కాస్త చదువు అది అప్పుడప్పుడు చెప్తా అట్లా ఉంటే వాళ్ళ జీవితం కాస్త మెరుగున పడింది. ఆ తర్వాత వాళ్ళు అందరూ సుఖంగా ఉన్నారు అని ఈ కథని ఎందుకు చెప్పాను అంటే, ఇది కథ అండి, జరిగింది కాదు, నా కళ్ళ ముందుది కాదు, నా అనుభవంలోది కాదు, ఇది ఒక స్టోరీ. దీంట్లో వాల్యూ అయింది ఏంటి? చదువు. ఎందుకంటే ఆ చదువు లేనందువల్లే కదా చదువు, తల్లి చదువుకొని ఉంటే ఈ మూఢనమ్మకాలు నమ్ముండదు. ఆ మూఢనమ్మకాల వలన ఈ బిడ్డల్ని చదివించలేకపోయింది, ఆ భర్తని దారిలో పెట్టలేకపోయింది. ఇక పిల్లలు అన్నా దారికి రావాలి అనుకుంటే వచ్చిన కోడలు మంచిదైంది కాబట్టి ఎట్లా గొడవ పడో ఏదో ఒకటి చేసి వాళ్ళని ఒక దారిలోకి తీసుకొచ్చింది ఆ కోడలు. కాబట్టి చదువు లేనివాడు వింత పశువు అన్నారు పెద్దలు. అంటే ఒకప్పుడు అట్లా చదువులు, ఇప్పుడు చదువు లేని వాళ్ళు ఎవరూ ఉండరు, కానీ కొంతమంది ఇంకా కూడాను చదువుకు విలువ ఇవ్వకుండా పిల్లలు ఇట్లా ఉన్నారు. తల్లిదండ్రులు ఈ మధ్య చాలా వరకు పోరాడుతున్నారు. కానీ నేను చెప్పినట్టు మీరు తల్లిదండ్రులే ఇప్పట్లో, ఎందుకంటే నా వీడియోలు ఇప్పుడు పిల్లలు చూడరు కదా, చిన్న పిల్లలు కదా. మీ పిల్లల్ని టెన్త్ వరకు మీరు కష్టపడండి, కనీసం టెన్త్ వరకే కాదండి, ఇంటర్ ఖచ్చితంగా ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తి అయిపోవాలి. అప్పటిదాకా మీరు కంట్లో పాపల్లాగా వాళ్ళని కాపాడుకుంటూ మీరు కనుక చదివించారంటే రేపు ఒక రోజు మీరు ఎన్నో కోట్ల ఆస్తి ఇచ్చినట్టు వాళ్ళకి. అందుకే నేను ఈ విషయం చెబుతున్నాను, ఎందుకంటే చదువు లేకపోతే ఎవ్వరూ ఎక్కడా పనికిరారు. మీరు వంద కోట్ల ఆస్తి ఇచ్చినా మీ ఊరి వరకే, మీ వీధి వరకే వాళ్ళకు ఒక విలువ. కానీ వాళ్ళకి చదువు ఉంటే వాళ్ళు ఎక్కడుంటే అక్కడ విలువ ఉంటుంది. కాబట్టి నేను ఈ చదువు గురించే ఈ స్టోరీని కలిపాను నేను. కాబట్టి అందరూ కూడాను కొంచెం అంతో ఇంతో కొంచెం అంటే పది రూపాయలు ఏదో ఒక రకంగా బిజినెస్లో వస్తున్నాయి కదా అనుకుని కొంతమంది బిజినెస్ వైపే మొగ్గు చూపుతున్నారు ఇంకా కూడాను. కానీ ఇప్పట్లో అసలు పెళ్ళిళ్ళు కూడా అవ్వట్లేదండి. చదువు లేదు, జాబ్ లేదు అంటే పెళ్ళిళ్ళు అవ్వట్లే. పూజారులకు పెళ్ళిళ్ళు అవ్వట్లే, వ్యవసాయదారులకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, పొలం పని అంటేనే పెళ్ళిళ్ళు అవ్వడం లే. వాళ్ళకి ఎన్ని ఎకరాలు ఉండని, వంద ఎకరాలు ఉండని, రెండు వందల ఎకరాలు ఉండని వాళ్ళకి పిల్లని ఇవ్వట్లేదు. యాభై వేలు సంపాదిస్తే చాలు అంటున్నారు. యాభై వేలకి ఏం వస్తుందండి నెలలో? యాభై వేలకి ఏమి రాదు, రెంటే రావట్లేదు ఇప్పుడు.
కనీసం సిటీలో బ్రతకాలి అంటే యాభై వేలు రెంట్ కట్టాలి. కాబట్టి పిల్లల్ని మీరు కష్టపడి చదివించండి. ఇంక రాబో కాలాల్లో ఇంకా చదువుకి ఇంకా డిమాండ్ అయిపోద్ది. అసలుకే అమ్మాయిలు ఇప్పటికే అబ్బాయిల్ని లెక్క చేయడం లేదు చదువుతో. మేము సమానత్వం కావాలి, సమానత్వం కావాలి అంటే నైంటీ పర్సెంట్ వాళ్ళే తీసేసుకున్నారు అమ్మాయిలే. ఇంకా టెన్ పర్సెంటే ఉంది వాళ్ళకి ఒక విలువ. కాబట్టి ఆ చదువు కూడా లేకపోతే కష్టం అవుద్ది. అమ్మాయిల కన్నా కొంచెం ఎక్కువే చదవాలా అనుకుంటే సమానంగా చదివేటట్టుంటే ఒకరికొకరికి బండికి రెండు చక్రాల్లాగా జీవితం కొనసాగద్ది అనుకుంటూ నేను ఇది చెప్తున్నాను. నాకెందుకో ఈ మధ్య వరుసగా ఇట్లాంటివే వస్తున్నాయి, టీచర్ల గురించి, సార్ల గురించి ఇలాంటి స్టోరీలే వస్తున్నాయి. ఏమో మరి నా చేత అట్లా పలికించాలని అనుకున్నాడేమో భగవంతుడు. అందుకనే నేను చెప్తున్నాను, చదువుకున్న వాల్యూ ఎక్కడా దేనికి రాదు అని. నేను వాళ్ళు చదువుకున్న చదువే ఒక పెద్ద ఆభరణం అనుకోవాలి. మీరు ఏమి చెప్తున్నా నేను మీ తల్లిదండ్రులకు చెప్తున్నాను, మీరు ఎవరైనా కూడాను మీ పిల్లలకు చెప్పాలి అనుకుంటే ఆ చదువు విలువ గురించి ముందు చెప్పి చదివించండి. ఎందుకంటే ప్రతిరోజు వాళ్ళ చెవిలో నూరిపోయండి, చదువు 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 అని. చదువు గురించి విలువ చెప్పండి, చదువు గురించి ఎవరు ఎంత గొప్పవాళ్ళు అయ్యారని చెప్పండి. ఇలా చెప్పగా వాళ్ళకే ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది, చదువు వలన ఎంత లాభమా అని. ఈ విధంగా మీరు చెప్తే మీ పిల్లలు ఆటోమేటిక్గా చదువు మీదకు మనసు పోద్ది, బాగా చదువుకుంటారన్న ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను నసబెట్టాను అని అనుకుంటే, అంటే ఈ వీడియో ద్వారా మిమ్మల్ని నసబెట్టాను అనుకుంటే క్షమించండి. మీకు గనక బాగుంటే ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.